ఇప్పుడే మేము కూడా ఫస్ట్ రావడం అసలు అమ్మవారి పూజ ఇవనేది ఫోన్లో చూసాం కానీ నిదర్శనం ఏంటంటే నా కోడలు అయితే తను ఆ, ఇన్స్టాగ్రామ్ లో చూసాము తొమ్మిది వారాలు తను పూజ చేసింది
ఉహుం. ఇన్స్టాగ్రామ్ లో చూసారా మన ఇన్స్టాగ్రామ్ లో ఉమ్.
పోయిన సంవత్సరం పూజ చేసుకుంది ఆషాఢ మాసంలో
పోయిన సంవత్సరం చేసింది
ఆషాఢ మాసంలో
ఆ, చేసుకుంది
ఆ.
మనకి అప్పుడు ఆషాఢ నవరాత్రులు చాలా ఘనంగా జరిగినాయి అప్పుడు
కార్తీక మాసంలో పెళ్ళి అయిపోయింది
ఆషాఢ మాసంలో పూజ చేస్తే కార్తీక మాసంలో పెళ్ళైపోయిందంట వారాహ్యం వరకు పూజ చేస్తే చూడండి
ఆ,
ఇగో అల్లుడిని తీసుకొని వచ్చారు ఇప్పుడు.
ఎంత మిరాకిలో వీళ్ళ అల్లుడు గారా
త- ఆ, తనేమో ప్రెగ్నెంట్ సిక్స్ మంత్ ఇప్పుడు వెంటనే.
ఓకే వెరీ వెంటనే అమ్మవారి అనుగ్రహం అంతా
ఆ. అందుకే ముందు దర్శనం చేసుకుందామని వచ్చారు
వెరీ గుడ్ అమ్మా మంచి జరిగింది చాలా బాగా జరిగింది చాలా మంచి
నెక్స్ట్ ఇయర్ నవర నవరాత్రులు చేస్తాను ఈ
నవరాత్రులు.
బాబు పుట్టారు మళ్ళీ పుట్టారు
ఇయర్ ఈ ఇయర్ చేయలేదు కాబట్టి నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా చేస్తాను
నెక్స్ట్ ఇయర్ చేస్తారా ఓకే సూపర్ చూడండి ఏ- ఏంటి కార్తీక మాసంలో ఏ- ఏ మాసం ఆషాఢ మాసంలో పూజ.
ఆషాఢ మాసం.
ఆషాఢ నవరాత్రులు చాలా పవర్ఫుల్. మన త్వరలో రానున్నాయండి వా- ఆషాఢ నవరాత్రులు, వారాహి అమ్మవారి నవరాత్రులు. అందరూ చాలా జాగ్రత్తగా చూడండి మన వీడియోస్ ని. నేను అన్ని డీటెయిల్డ్ గా పెడతాను. చాలా అంటే చాలా పవర్ఫుల్ నవరాత్రులు మనకు త్వరలో రానున్నాయి, వారాహి అమ్మవారి నవరాత్రులు అన్నమాట. మీ అందరూ కూడా చేసుకుని అమ్మవారి అనుగ్రహాన్ని పొందొచ్చు. అలాగే మీ కష్టాలు తీరుతాయి, మీ అనుకున్న కోరికలు నెరవేరుతాయి, ధర్మబద్ధమైన అన్ని కూడా అమ్మవారు నెరవేరుస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన వీడియోస్ ని ఫాలో చేయండి. నేను ఎవ్రీ డే అప్డేట్ మన ఇన్స్టా పేజ్ లో పెడతాను. జై వారాహి మాత, శ్రీమాత్రే నమః.
జై.